ఇప్పటిదాకా జాన్ అనుకోలేదు తెలుసా, ఎవరు అనుకున్నా నేను.
మగడు కొడతాడు పెళ్ళాన్ని, గుడిసెరేసి గుర్తాడు, గుడాలు పెడతాడు అనుకు వారమ్మ ఒక్కసారి వచ్చి బాయే.
అమ్మ ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, వర్షానికి మా షూట్ అంతా ఆగమవుతుంది. ఏం చెప్పాలి నీకు? యాభైలో లక్ష అన్న. హాయ్ గాయ్స్, ఈరోజు వీడియో మా సాంగ్ షూట్ అన్నట్టు. ఈరోజు మేకింగ్ మొత్తం తీస్తే వీడియో లాస్ట్ దాకా చూడుర్రి, ఓకేనా? మరి చూసేయర్రి. సాంగ్ షూట్ రోజు అన్నట్టు ఇది ప్రొద్దున మార్నింగ్. ఎప్పుడైతే మేము పూలకు వచ్చినాం అండ్ నిమ్మకాయలు, తమ్ముడైతే పూలు పట్టుకొచ్చిండు. ఇప్పుడైతే అందరం తయారైనాం. ఇక ఒక్కొక్కరు
చాయ్ తెచ్చినావారా? చాయ్ పట్టుకొచ్చినావా?
మర్చిపోయినమ్మా.
అట్లనా?
ఇప్పుడు ఛాయ్ కావన్నమ్మా, పోయేటప్పుడు తాగుదాంపా.
కావాలి తాగు.
ఇప్పుడు తమ్ముడు చూడుర్రి సాగరు, డ్రెస్ కిర్రాగున్నది. ఏ ప్లే బాయ్ కాదు
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
<laughs> No, no, no.
వాళ్ళేమో కానీ వాళ్ళేమో తయారై కూర్చుంటే మీరు ఎడ్డోళ్ళేమో గిట్ల
ఏరా, మంచి సెట్ అయింది కదా, మంచి సెట్ అయింది. మొత్తం లుక్ ఇస్తుండు, మొత్తం రంజి తీయాలా, మొత్తం మామూలుగా లేడు.
సిగ్గా? ఓసని సిగ్గు పిల్లి మొగ్గలయ్యా.
ఇగో జానవి ఎట్లయింది చూడు, అంజన్న అంజన్న మూత అయిపోయింది. ఇగో మన పోతురాజు అన్నట్టు మా సాంగ్లు ఇప్పుడు ఎల్లమ్మ సాంగ్లో పోతురాజు లడ్డు సాయిలు పేరు, మంచి లడ్డుకు లడ్డు ఉన్నాడు చూసిర్రా. ఇగో నెక్స్ట్ మేకప్ ఆర్టిస్ట్ మా దాంట్లో వీళ్ళిద్దరు ఏంటంటే సీనియర్స్, వీళ్ళు ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్. ఇప్పుడైతే కుండలు తీసుకోవడానికి అని చెప్పని ఒక ఫ్రెండ్ ఉన్నాడు అన్నట్టు, వాళ్ళ ఇంటికి వచ్చినాయి ఇప్పుడు. ఇక మన కుండలు అయితే వచ్చేసినాయి.
స్టైల్ మంచిగా పడుతుందిరా పాతకాలం స్టైల్. మన
సార్.
పసుపా కొనుక్కుంటాను.
ఇప్పటిదాకా చిల్లర లేవని చూస్తుంది.
అస్సలకే ఇయ్య.
ఇద్దరం కొనుక్కుందాం మంచిగా, సరేనా? శరీర రూపాయలు
అబ్బా నువ్వు కొని నాకు.
అదే కొనుతుంది.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
అయ్యో జాన్ కాదు, జానే జానేది బేబీ బేబీ జాన్ ఎటుపోయింది?
మీది ఏ జాను?
కనబడతలేదు జాను. నేను ఇప్పటిదాకా జాన్ అనుకోలేదు తెలుసా, ఎవరో అనుకున్నా నేను.
ఇగో ఫర్ the first time John ఏం చేసిందంటే తన ముఖానికి మేకప్ వేసింది. ఫస్ట్ టైం చూస్తాను తన మేకప్ వేసుడు. ఆ మేకప్ కన్నా మేకప్ లేకుంటేనే మంచిగా ఉండదు నా జాన్.
ఎందుకు?
Natural natural look, natural beauty.
కానీ కెమెరా ఫేస్ అన్నట్టు నీది మంచి సెట్ అవుతుంది.
ఇప్పుడు నెక్స్ట్ మా అమ్మ వేయించుకో
అంటే మేకప్ పోకుండా ఉండడం కోసమని అది ఇస్తారు అన్నట్టు, ఒక గిఫ్ట్ లెక్క నీకు అది. అమాయకుడు అగో సే అబ్బా, అరే అన్నప్పుడే అమాయకుని ఫేస్ పెట్టినవురా, సింక్ మంచిగా అవుతున్నాయి.
అంటే కాదు, పైసలు కాడ అవుతుంది అనుకోకుండా వచ్చింది వచ్చి.
పైసలు పైసలు కాదు, పైసలు అడగంగానే వా చూడు పాపం టిఫిన్ కూడా దొరుకుతూనే ఉన్నాయి పైసలు, బాధపడుతుంది.
అవును ఇట్లా
పోతురాజ్ గెటప్ రెడీ అవుతుంది, స్టార్టింగ్ ఇప్పుడు ఇది. మంచి రాస్తుందా?
నువ్వు రాసుకోవా మరి?
ఆమె తృప్తి, ఆమె సంతోషం.
ఇంకొకటి ఉన్నాయా ఇంకా?
అమ్మా నీ మొక్కు తీర్చుకుంటా, మగాలమ్మా నీ మొక్కు తీర్చుకుంటా.
ఇటు
అబ్బా అబ్బా.
సంతోషం అనిపిస్తుందా ఇప్పుడు?
అంతే.
కాళ్ళకు పసుపు పెట్టుకున్నది, కుంకుమ పెట్టుకున్నది, రచ్చ రచ్చ చేసుడే అంతే.
అంతే అంతే.
ఇప్పుడైతే మన సాంగ్ స్టార్ట్ అవుతుంది, డ్యాన్స్ ఇక మొదలు పెడతారు. ఇప్పుడైతే కొబ్బరికాయలు అయితే కొట్టుడు అయిపోయింది, ఇక స్టార్ట్ చేసుడే లేట్ అయింది. మరి కొన్ని విషయాలు అడుగుదాం అనుకుంటున్నా, అడుగుతా మరి ఏమంటుందో. నీ పేరు ఏం పేరమ్మా?
కనుకో
కనకవ్వ. మీ ఆయన పేరు?
దంగిసలు దంగిసలు.
ఓకే,
మా ఆయన పేరు లచ్చిరాయం.
లచ్చిరాజం. ఏం తెస్తాడు మరి బాప? ఏం తెస్తాడు మీ సారు?
అన్నీ పని చేస్తాడు, ఆరు పనిపోతాడు, మక్కలు వడ్లు అన్నీ బోయి
ఏం పని తెస్తాడు? అమ్మాలి పనికి పోతాడా? అమ్మాలి పనికి పోతాడంట. అవునా? అవునా?
ఎవరు లెక్క ఉంటాడు మరి?
ఈ లెక్క
నా లెక్క ఉండడా?
ఇలా ఆయన నా లెక్క ఉంటాడంట,
అన్న లెక్క ఉంటాడట. నా లెక్క ఉండడా?
ఏ ఎర్ర నిజంగా
ఏ మంచిగా చూడు, అంతేనా?
ఎర్ర ఉంటాడంట, నా లెక్క ఉంటాడంట.
నా జాంగని.
ఈ ఊరే
ఏ ఈ ఊరంటే ఈ ఊరంటే పేరు ఎప్పుడు వినలే మరి.
కనుక
ఈ ఊరి పేరు కనకవనా?
దంగిటి కనుకో.
ఇదే ఊరా మీది?
మరి ఇదే ఊరు.
ఇదే ఊరా? ఎలా ఎల్లమ్మ తల్లి నీకు తెలిసేనా?
ఆనే ఉంటా కొబ్బరికాయ కాడ ఎరికే.
మాట్లాడుతుందా నీతోని?
మన కాడ చెప్పింది ఈయన ఉండు అమ్మా అని.
ఏమన్నది? ఈయనే ఉన్నా అన్నదా? ఎందుకంటే మంచి.
రెండు వందలు పడుకున్నా ఈయనే
అవునా? నీకు ఎవరు లేరా అమ్మ?
ఉన్నారు, బిడ్డ ఉంది,
ఉన్నారు. ఎవరు ఉన్నారు? బిడ్డ ఉందా?
ఏ ఊరు
కొడుకులు?
ఈయన ఉన్నారు, ఒక కొడుకు
కొడుకులు ఉన్నారా? అవునా? మంచిగా మాట్లాడుతున్నావు. నీ కొడుకు పిల్లలు కూడా మంచి వాళ్ళే ఉన్నట్టున్నారు, నీ మాటలు ఏర్పడుతుంది.
మంచోడు చూస్తాడు.
మరి? మీ కొడుకు చూడా నిన్ను? మరి చూస్తే మరి గీడెందుకు నువ్వు?
ఆయా అక్కనే ఉంటాడు తీర.
ఏ లేదు చూస్తారు కానీ ఏ ఏ కొడుకుల్ని కానీ తల్లి దూరం ఎలగొట్టదు, కొడుకులు కూడా దూరం ఎలగొట్టరు. అవునా కాదా నేను అన్నది?
ఏదో ఒకటి
కష్టాలు కన్నీళ్లు గుండెలో దాసిన పుట్టేడు కష్టాల్లో నేను పెంచుకున్నా.
అదే ఒకటి అడుగుదాం అనుకున్నా, మర్చిపోతే నువ్వు మధ్యలో మధ్యలో వచ్చినా మర్చిపోయారా. ఒక పాట పాడు,
ఏం పాట పాడ?
ఏదన్నా
నువ్వేదన్నా పాడు, వైరల్ కావాలి, పాడు.
గొల్లగొల్లమ్మ పాడరా?
నీ ఇష్టం.
గొల్లమ్మ కోడరాయ రాజీ రాయ్ ఎడుకొట్టంగా తారవా గొల్లమ్మ కోడల పతాదీర పతార ఎడుకొట్టంగా తారమా గొల్లమ్మ కోడల.
మొత్తం అన్నిటికీ ఏడే కొడుతుందా?
మళ్ళా ఏస్తాడు
ఏడు కానీ నువ్వు కానీ పాట పాడినా లేనా?
అంతేగా.
ఇంకొకరు వాడతా. ఎరకాల బుట్టి ఉన్నది సవసైదా ఎరకాల నా దారి వస్తుంది చిన్న బుట్టి సంకర ఎటు వచ్చేదే ఉన్న ఉన్నట్టు చెప్తా ఎరక లేని అటు ఎరక చెప్తా.
ఏయ్
ఇక ఇంకోటి పాడుతున్నా. గుడాలు పెడతారా అనుకున్నా రక్తం గుమ్మడి గుజరాత్ గుర్తపట్టే మగడు కొడతాడు పెళ్ళాన్ని, గుడిసెరేసి గుర్తాడు. గుడాలు పెడతాడు అనుకున్నా, గుడాలు పెడతాడు అనుకున్నా, గుడాలు పెడతాడు అనుకున్నా ఓ రక్తం గుమ్మడి గుడిసెరేసి గుర్తపట్టే మానత్త బిడ్డనయ్యో ఓ రక్త గుమ్మడి. అప్పుడే నువ్వు చెప్పపోతే ఓ రక్తం ఎరకలేకిచ్చి రేణుగులో ఒకటాత అరతన్నర గోగు.
మస్తున్నది పాట, సూపర్ పాడిన పాట. నా పేరు సుమన్.
సుమన్
సుమన్ నా పేరు. మంచిగా నేను మంచి పొజిషన్లో పోవాలి, మంచిగా ఎదిగిపోవాలని మంచిగా దీవించు నన్ను.
మంచిగా పోవాలి, దీవించుతా.
దీవించు.
పో పో, మంచిగా పోవాలి.
అంటే దీవించు ఇక నువ్వు ఇక చేయి గిట్ల వేసి దీవించాలి.
ఏ దీవిస్తా.
అట్లా చేయి గిట్ల వేసి దీవించాలి. అట్లా
మళ్ళా నీకు పెళ్ళ మంచిది కాదు.
నాకు పెళ్ళి అయింది,
మళ్ళీ ఒక్కరు కావాలట.
మళ్ళీ ఒక్కరు కావాలి.
మరి మళ్ళీ ఒక్కరు వద్దు నాకు, ఒక భార్య చాలు. మరి ముక్కలు తినాలంటే ఎట్లా తింటావు మరి? ముక్కలు దంగుతాయా?
తింటా. దంగుతాయి మళ్ళా. ఓ మెత్తగా తినాలి.
ఇగో నువ్వైతే ఇప్పుడు ఎటు పోకు, మంచిగా అందరం కూర్చుంది, అందరం కూర్చొని మంచిగా తిందాం.
ఈయనే అన్నం తిందాం ఇవాళ.
ఇవాళ నాటుకోడి కూర వండుతున్నాం, మంచిగా తిందాం.
తిన్నా. నాటుకోడా సూపర్, నాటుకోడా సూపర్.
మరి ఏమన్నా కళ్ళు తాగుతావా?
కళ్ళు తాగుతా.
తెల్లగల్లు తాగుతావా? తెల్లగల్లు తాగి అంత తెల్లగా అయినా నువ్వు, తెల్లగల్లు తాగి అంత తెల్లగా అయినా నువ్వు.
వానమ్మ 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 ఒక్కసారి వచ్చి బాయే
అమ్మ ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, వర్షాంచనగా మా షూట్ అంతా ఆగమవుతుంది.
ఇప్పుడు అద్దు వర్షం అయితే షూట్ క్యాన్సల్ అవుతుంది.
ఇప్పుడు వద్దు.
ఏ ఇప్పుడు
రాఘవన్
ఏ రా.
అమ్మ మాటలు ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా? నాకైతే మస్తు నచ్చినాయి మాటలు. అయితే మాటలు నచ్చే వీడియో తీసుకున్నా నేను ఇప్పుడు. అంతా ముద్దు ముద్దుగా ఉన్నాయి. అయ్యో చెప్పుడు మర్చిపోయినా, అమ్మ దగ్గర ఒక ఫోన్ ఉంది.
అయ్యో
ఆ ఫోన్ ఇప్పటి వరకు ఎవరి దగ్గర లేదు. నా నెంబరు నీ నెంబరే ఉండాలి ఇలా.
ఉండాలి.
ఇగో నెంబర్ ఫోన్ the, phone the, ఎవరికైనా ఫోన్ the,
ఫోన్ చేయి,
hello hello
phone తీయవా?
phone చేయి, ఫోన్ ఏది? ఫోన్ తీయవా?
ఫోన్ చూద్దాం మరి. ఏ ఫోను ఆగు, చూసిర్రా ఫోను?
ఏ ఆగు, ఫోన్ ఆగు.
ఈ ఫోన్ కోసం మస్తు వెతికినా నేను దొరకలే.
నాకు నెంబర్ ఇస్తావా?
ఎక్కు నంబర్ దొమ్మరు
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అంతేనా?
ఏక్ నెంబర్ దో నెంబర్ అట.
దో నెంబర్ అన్నకు.
అయితా.
అబ్బా సాయిరామ్.
సరే సరే.
ఆగో బాలా ఎత్తుకున్నా ఎత్తుకున్నా బాలా.
ఈ అమ్మ ఫోన్ మాట్లాడుతుంది చూసిర్రా? ఇదే మొబైల్తోని నేను ఒక ప్రాంక్ చేసిన ఒక అమ్మాయితోని, సైకో ప్రపోజ్ ప్రాంక్ అని. ఆ వీడియో క్లిప్ మీకోసం పెడతా చూడు ఎట్లుందో. సైలెంట్ ఉండు. ఏం చెప్పాలి నీకు? యాభైలో లక్ష అన్న తీసుకో, నీ ఇష్టం ఇత్తా. చూసిరు కదా వీడియో. ఇది గిట్లా ఫుల్ వీడియో కావాలనుకుంటే మన యూట్యూబ్లో సైకో ప్రపోజ్ ప్రాంక్ అని కొట్టుర్రి. నవ్వుకున్నోళ్ళకు నవ్వుకున్నంత వీడియో. ఆ వీడియో చూసిన తర్వాత ఒకసారి కామెంట్ పెట్టుర్రి ఎట్లుందో. మాట్లాడు, మీ ఆయనతో మాట్లాడు.
హలో ఉన్నా ఇన్నే ఇన్నే ఎల్లమ్మ కాడు ఉన్నా.
అన్న తిన్నాడా అడుగు
తిన్నా అన్నా? ఏ తిన్నది.
ఒకసారి. I love you Anu. Me me
I I love I love
నల్లగున్నా గాని నా బావ మంచోడు సిలకో నారమ సిలక.
ముద్దు.
నవ్వు.
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే.
మీ ఆయన అంటే ఇష్టమా నీకు?
ఇష్టం.
బాగా ఇష్టమా? తెల్లగా ఉన్నాడు కదా.
అది.
అయ్యో
ఎటువైనా నాలుగు రాతుంది. ఇక అమ్మకైతే ఒక లైక్ వేసుకోరి, కామెంట్ కూడా వేసుకోరి. ఓకే మరి అమ్మ బాయ్ చెప్పు.
ఓకే, బాయ్.
ఓకే.
ఐదు కావాలి, ఐదు కావాలి.
కొంపలకు పెట్టవా?
సరే సరే ఏదన్నా ఉంటే.
ఎట్లున్నాడు? అదిరిపోయింది కదా.
ఆడ దండున్నది.
పోతరాజు పోలి కేక వేటిండు, మీసాల మీద నిమ్మకాయ వేటిండు.
ఇప్పుడైతే సాంగ్ సగం అయింది, ఇక మిగతా సగం ఉంది. ఇప్పుడైతే అన్నం తిన్నారు, కొంచెం రెస్ట్ తీసుకుంటారు అన్నమాట. కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తారు. గాలి అయితే మామూలుగా వత్తలేదు, ఇక వర్షం కొడుతుందేమో అని చెప్పని మస్తు భయపడుతున్నాం అందరం అయితే. ఎప్పుడైతే సాంగ్ షూటింగ్ అయిపోయింది, అందరు ఆల్రెడీ ఎక్కేసారు, గర్ల్స్ అండ్ బాయ్స్ మొత్తం ఎక్కేసి అయిపోయింది. మన dance master leading boys dance super అంటే సూపర్ నేర్పించిండు. మంచిగా ఉందని మీకు అనిపించింది అనుకో, వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి. Leading boys Srikanth leading boys ఉంటుంది, వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? మరి చూసారు కదా వీడియో మంచిగా ఉందా? అయితే ఏంటంటే ఇంకో కొన్ని కొన్ని క్లిప్స్ తీయలేదు నేను, అంటే అక్కడ డ్యాన్స్ చేసినాయి ఇక్కడ చేసినాయి తీయలేదు. ఎందుకంటే ఉన్న పని అంతా అక్కడ ఒక్కరిని చూసుకున్నా అన్నట్టుగా, ఇటు పోవాలి అటు పోవాలి, అక్కడ వంటల కాడికి పోవాలి, ఇక్కడ ఈ పని చూసుకోవాలి, ఇక్కడ నీళ్ళు అంటే నీళ్ళు తీసుకురావాలి, ఇటు కిరాణం అంటే కిరాణం పోవాలి. అంటే ఇప్పుడు రంజిత్ నేను ఇవన్నీ ఇద్దరం చూసుకున్నాం కాబట్టి ఏంటంటే అక్కడ తీయడానికి వీలు కాలేదు అన్నట్టు. ఇప్పుడు అమ్మ సాగర్ వీళ్ళతో తీపిస్తా అనుకుంటే అక్కడ వాళ్ళు షూట్లోనే ఉన్నారు. ఇక అందుకోసం అని చెప్పని కొన్ని కొన్ని తీయలేదు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోకండి. ఓకేనా? మరి వీడియో అయితే చూసారు కదా, లైక్ షేర్ సబ్స్క్రైబ్, బాయ్.